మాణిక్యాన్ని చంపిందెవరో నువ్వు చూడలేదు.
విక్కీ నాతో చెప్పాడు మేడం.
వాడిని నువ్వు చంపేశావు. ఎవిడెన్స్ మొత్తం వాడే అంటోంది. అయితే మాణిక్యాన్ని ఎవరు చంపారు?
చంపడానికి డబ్బు తీసుకున్నాడని నువ్వు ఒకరిని పట్టుకున్నావు, కానీ వాడు ఇంకొకటి మీద ఎవిడెన్స్ సెట్ చేశాడు. హత్యలేమో ఖైదీల ప్యాటర్న్లో జరుగుతున్నాయి అంటున్నావు.
ఈ కన్ఫ్యూజన్ నాకు ఉంది సార్. అడవివరం జైలుకి వెళితే క్లారిటీ వస్తుంది.
నువ్వు జైలుకి వెళ్ళి ఏం చించక్కర్లేదు, కానీ ఇప్పుడు చనిపోయాడే వాడి పేరేంటి?
విఘ్నేష్ సార్.
ఆ మర్డర్ కేసులో వీడి మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేయి. ఇప్పటి నుంచి దాము మాణిక్యం కేసులో నువ్వు తలదూర్చుకు. ఆ కేసును నేనే ఎంక్వైరీ చేస్తాను.
మేడం, మనం ఇక్కడికి వచ్చినట్టు డిఎస్పీ గారికి తెలిస్తే ప్రాబ్లం అవుతుందేమో.
అందుకని హత్య జరిగినా ఊరుకోమంటారా?
రిషినా?
Yes sir.
అతను ఎంక్వైరీ చేయలేం. Is deaf and dumb.
Rishi deaf and డమ్మా?
అవునమ్మా, లోపల ట్రాన్స్లేటర్ కూడా లేడు.
సార్, ఇంతకు ముందు జరిగిన మర్డర్ కూడా డేవిడ్ అనే డెఫ్ అండ్ డమ్ ప్రిజనర్ ప్యాటర్న్లోనే జరిగింది. రిషి కూడా డెఫ్ అండ్ డమ్ అంటున్నారంటే ఇది కోఇన్సిడెన్స్ లో అనిపించట్లేదు సార్. ఇక్కడ మొత్తం ఎంతమంది డెఫ్ అండ్ డమ్ ప్రిజనర్స్ ఉన్నారు?
ఎంతమంది ఉన్నారు?
మొత్తం నలుగురు ఉన్నారు సార్.
సార్, ఆ నలుగురిని ఎంక్వైరీ చేయడానికి వీలు పడుతుందా? అప్పుడే కేసుకు ఒక లీడ్ దొరుకుతుంది. ప్లీజ్.
నలుగురిని ఇప్పటికిప్పుడు
ట్రాన్స్లేటర్ని కూడా నేను అరేంజ్ చేసుకుంటాను. Just fifteen minutes.
సరే పద.
ఇంకెవరికైనా వీళ్ళు హత్య చేసిన ప్యాటర్న్ గురించి బయటికి చెప్పారేమో అడగండి. ఏంటి వేషాలు వేస్తున్నారా? నిజం చెప్పకపోతే ఉతికేస్తానని చెప్పండి. చెప్పండి సార్. మాట్లాడుతుంటే వెళ్ళిపోతావేంట్రా?
అమ్మా అమ్మా ఏం చేస్తున్నావు అమ్మా? ఇలా రా. విచారణ పేరుతో ఖైదీ మీద చేయి చేసుకుంటావేంటి? ఇది నీ పోలీస్ స్టేషన్ అనుకుంటున్నావా? ప్రాపర్ పర్మిషన్ కూడా లేదు నీకు.
లేకపోతే ఏంటి సార్, బయట జరిగే మర్డర్లన్నీ వీళ్ళ ప్యాటర్న్లోనే జరుగుతున్నాయి. అబద్ధాలు ఆడుతున్నారు.
మేడం, వాళ్ళు అడ్వకేట్ని పిలవమంటున్నారు.
వీళ్ళు మనం అడిగితే చెప్పరు సార్. రేపు ఉదయం ఎలాగో తిలక్ వచ్చేస్తున్నాడు, వచ్చాక చూసుకుందాం.
తిలకంటే పెరల్లో బయటికి వచ్చాడు ఆ తిలక్ వర్మన?
అవును, తనే వీళ్ళ ట్రాన్స్లేటర్.
అమ్మా ఎక్కడికి?
సార్ ఒక్క నిమిషం
ఆగమ్మా, ఆగమ్మా, ఆగో.
తప్పుకోండి. సార్, వీడే బయట హత్యలు చేస్తున్నాడని చెప్పండి.
కాదు, తను మా దేవుడు అంటున్నారు.
కట్టుకున్న పెళ్ళాన్ని చంపినవాడు మీకు దేవుడా?
మీ ఊళ్ళో ఓ ప్రాణాన్ని కాపాడాలంటే ఎవరిని వేడుకుంటారు? దేవుణ్ణే కదా. అలా చూస్తే వాళ్ళ ఊరికి తనే దేవుడంట.
దినేష్ రా, జాగ్రత్త. అన్న అన్న ఇలా వచ్చేయండి, ఏం కాదు వచ్చేసాం. నర్స్ రండి, భుజం ఎముక విరిగినట్టుంది, భయపడకు. నర్స్ రండి.
డాక్టర్ను నర్సులో పిలువు, ప్రాణం పోయేలాగుంది.
ఏంటండి? Sorry sorry. Hello, నేను పిలుస్తుంటే ఇప్పుడు ఇది ఇది ముఖ్యమా? అరే అక్కడ పేషెంట్ నొప్పి తట్టుకోలేకపోతున్నాడండి. ఏంటి? హలో, మీరెక్కడో ఆలోచిస్తూ పని చేసి నన్ను తిడతారా?
ఏ తిలక్ తిలక్, ఎందుకు ఇలా అరుస్తున్నావు? ఏమైంది?
ఎవరక్క అమ్మాయి? నేను పిలుస్తుంటే తను తన పని ఏదో చేసుకుంటుంది. నేను ముందు వెళ్ళి ఫాదర్కి కంప్లైంట్ చేసి వస్తాను.
రేరే ఆగరా, తనని అపాయింట్ చేసింది ఫాదరేరా. ఆ అమ్మాయి డెఫ్ అండ్ డమ్.
ఏమంటున్నావు అక్క?
అవును, మన మేరీ సిస్టర్ ఉన్నారు కదా, ఆవిడ కూతురు. తను వాళ్ళ అమ్మలాగే నర్స్ అవ్వాలని ఎంతో కష్టపడి చదివి స్పెషల్ అపాయింట్మెంట్లో జాయిన్ అయింది. చాలా మంచి అమ్మాయిరా. వస్తే పిలవాలని తెలీదా అని అడుగుతోంది.
ఓ, నేను పిలవలేదా?
ఇక్కడ స్విచ్ నొక్కితే అక్కడ లైట్ వెలుగుతుంది, అప్పుడే నాకు తెలుస్తుంది అంటోంది.
ఓ
అర్థమైందా? సరే సరే, వార్డ్ నెంబర్ ఫోర్ లో ఉన్న పేషెంట్ ని డిశ్చార్జ్ చేయాలి, వాడిని ఇంట్లో డ్రాప్ చేయాలి, చాలా పనులున్నాయి. పద పద పద. ఓ పడిపోయావా?
అవును. మేరీ నర్స్కి పెళ్ళైందా?
రే, ఆ నర్సుకి పెళ్ళైనందువల్లే కదా తను.
సారీ, ఈ నర్స్కి పెళ్ళైందా?
అవ్వలేదు.
అవుతుంది. అక్క, తనకి సారీ చెప్పాలంటే ఎలా చెప్పాలి?
మిగతా వాళ్ళకి ఇలా చెప్పాలి, తనకి ఇలా హక్ చేసుకుని చెప్పచ్చు.
అయితే అలాగే చెప్పేద్దాం.
చెప్పే.
నిన్న ఇలా నిన్న ఇలా నా మనసే లేదు కదా, నేడు ఇలా వెన్నెలలా కురిసినదే ప్రేమ సుధా.
సారీ అండి, సారీ, I'm sorry.
కలిసాను నిన్ను మరిచాను నన్ను విరహాన ఊగినానే, కలహంసలాగా కదలాడుతుంటే తమకాన తూగినానే. కథలు తెలిపెనే నీ సైగలే కాంతులీననే నీ వన్నెలే, సంతసాన మౌన వీణ మోగెనులే. నిన్న ఇలా నిన్న ఇలా నా మనసే లేదు కదా, నేడు ఇలా వెన్నెలలా కురిసినదే ప్రేమ సుధా.
తిలక్ వర్మ అనే నీకు జెనిఫర్ మేరీని వివాహమాడుటకు సమ్మతమేనా?
సమ్మతం.
జెనిఫర్ మేరీ అనే నీకు తిలక్ వర్మని వివాహమాడుటకు సమ్మతమేనా? ఏంటి బలవంతం పెళ్ళా?
అయ్యో అదేం కాదు ఫాదర్, సమ్మతం అని చెప్పారు.
మాటరాని నీ మౌనం బాసలెన్నో తెలిపెనులే, పలకరించే నీ హృదయం కవితలెన్నో పలికెనులే. కలలే నిజమై విరిసే వలపే మమతే వరమై మురిసే తలపే. నిన్న ఇలా నిన్న ఇలా నా మనసే లేదు కదా, నేడు ఇలా వెన్నెలలా కురిసినదే ప్రేమ సుధా.
అక్కడ తప్పించుకున్నాడు, ఇక్కడ లేపేద్దాం.
రాజా,
అన్నా చంపడానికి వస్తున్నారన్నా, కాపాడన్నా.
రాజా కంగారు పడకు, ముందు ఎక్కడున్నావో చెప్పు.
నాలుగు రోడ్ల జంక్షన్ దగ్గర ఉన్నానా, త్వరగా రానా.
నువ్వేం భయపడకు, ఫస్ట్ పోలీసులకు ఫోన్ చేయి.
చంపమన్నదే పోలీస్ అన్నా.
పది నిమిషాల్లో నేను అక్కడ ఉంటాను.
ఒరేయ్, నువ్వు ఆకలికి తట్టుకోలేవు, ముద్ద తినేసి వెళ్ళరా.
అమ్మా ఎమర్జెన్సీ.
అన్నా ఎక్కడికి వచ్చాడన్నా?
రేయ్ వెళ్ళి చూడరా, పో.
రాజా, రే రాజా, రాజా,
లైట్ ఆన్ చేయరా. ఓయ్, ఆ ఇన్స్పెక్టర్కి నీ చేతి రాతే కావాలంట, అందువల్ల నువ్వే రాయ్. అరే నీ ఆస్తులు అడిగానా? ఆత్మహత్య చేసుకుంటున్నానని రాయమన్నా. రాయ్ రాయ్ రాయ్, ట్రైన్ వచ్చే టైం అయింది. నీ అబ్బా చెప్తున్నా కదరా.
ఏం చేస్తున్నారయ్యా? ఏ తప్పుకో తప్పుకో.
అయ్యో, ఏయ్ ఎవర్రా నువ్వు?
అంబులెన్స్ డ్రైవర్ అన్నా. ఏ ఓ ఇద్దరు వెళ్ళి స్ట్రెచ్చర్ పట్టుకురండి త్వరగా త్వరగా. భయపడకు, హాస్పిటల్ పక్కనే ఉంది. ఏ ఏంటయ్యా దున్నపోతులు అలా నించున్నారు, రక్తం పోతోందయ్యా.
రక్తం పోవడానికి కారణమే నేను.
ఆ సర్లే, ఇంతమంది ఉన్నారుగా, తలో బాటిల్ ఇచ్చేయండి.
నక్రాలు చేస్తే పొడిచి పారదొబ్బుతా.
నేను పొడి చేసిపోతా, నువ్వు తీసుకుపోరా.
నేను తీసుకుపోతాను, దమ్ముంటే కొడు.
ఏ చి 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 గాడిదల ఎదిగాం, నీ ముక్కు దూలం ఇప్పుడే విరిగిందా? ఏ ఏంటి
ఊపిరి పట్టేస్తుందిరా.
ఊపిరి పట్టేసింది అంతేగా, ఇంకా పోలేదుగా. పదిసార్లు బాగా రా.
ఉషా
ఉషా ఎవర్రా? ఏ కొడితే అమ్మని కదా అరవాలి.
సార్, పెళ్ళయ్యి ఒక్క వారమే సార్ అయితే.
అయ్యయ్యో రే చెప్పొచ్చు కదరా. సారీ రా సారీ రా. Heel jump heel jump heel jump heel jump అలాగే చేస్తుండ. నీకు ఈ ఊరు కాదు కానీ పుత్తూరు. నువ్వురా. నీకేమైంది? ఓ వీజింగా?
దమ్ముంటే నన్ను కాటు తీసిపోరా.
ఆరు కుట్లు మూడు రోజులకి తలస్నానం చేయకు.